హలో, వింటున్నారా? మావారు నేర్పించిన thalapakattu chicken biryani recipe చూపిస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్, చిన్న ఉల్లిపాయలు, 10 పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా ఎక్కువగా తీసుకోవాలి, టొమాటో పేస్ట్, కొబ్బరి పాలు కూడా తీసుకోవాలన్నమాట. చిట్టి ముత్యాల రైస్ 2 గ్లాసులు తీసుకుంటున్నాను, నియర్లీ హాఫ్ కేజీ. స్టవ్ ఆన్ చేసి గిన్నెను పెట్టుకొని మందంగా ఉండాలి, అడుగంటదు. నెయ్యినే తీసుకుంటున్నాను, ఆయిల్ యూజ్ చేయకుండా. biryani స్పైసెస్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అది కూడా ఫ్రై అయిన తర్వాత పుదీనాని వేసుకోవాలి. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత ఫ్లేవర్ని ఇస్తుంది biryani కి. టొమాటో ప్యూరీ కూడా వేసుకొని తగినంత ఉప్పు, కారం సరి చూసుకొని వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసాం కాబట్టి. పసుపు, గరం మసాలా వేసుకొని ఫ్రై అయిన తర్వాత చికెన్ అంతా వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కొబ్బరి పాలు ఒక గ్లాస్, నార్మల్ వాటర్ ఒక గ్లాస్ వేసుకున్నాను. 2 గ్లాసుల బియ్యానికి సరిపోతుందన్నమాట. 15 మినిట్స్ దమ్ పెట్టేసుకోవడమే. షార్ట్ వీడియోలో మొత్తం recipe ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కుదరట్లేదు, లాంగ్ వీడియో ట్యాగ్ చేస్తాను, కావాలంటే చెక్అవుట్ చేసేయండి. biryani మాత్రం సూపర్గా ఉంది. అంతే, ఇంక వీడియో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తారు కదూ.